శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని అయితే తెలుసుకోబోతున్నాం. ఈరోజు తెలుసుకునే ఆ యొక్క విషయం ఏంటంటే, ఒక బంధం వీరితో పూర్తిగా ఈ బంధం శాశ్వతంగా వీరికి దూరం కాబోతుంది. అసలు దూరం శాశ్వతంగా దూరం అయ్యేటువంటి ఆ యొక్క బంధం ఏమిటి, ఈరోజు ప్రత్యేకంగా వీరికి ఏం జరగబోతుంది, అలాగే వీరు పాటించవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటి, అలాగే వీరు చేయాల్సిన చర్యలు ఏమిటి, ఇలా అన్ని విషయాలు కూడా, అసలు దూరమయ్యే ఆ వ్యక్తి ఎవరనే విషయాలు, ఇలా అన్ని విషయాలు కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నాము, మీరు ఏం చేస్తే బాగుంటుందనేది అర్థమవుతుంది. అంతేకాదు, తులారాశిలోని ఏ రాశి ఏ నక్షత్రంలో జన్మించిన వారికి, ఏ పాదాల్లో జన్మించిన వారికి ఈ యొక్క పరిస్థితి జరుగుతుందనేది నేను ప్రత్యేకంగా చెప్తాను. అది అందుకని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఆలస్యం చేయకుండా ముందుకు వెళ్ళినట్లయితే తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 3, 1, 2, 3, 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు రావడం జరుగుతుంది. ఈ తులారాశి వ్యక్తులు సామాన్యమైనటువంటి వ్యక్తులు కాదు. వీరికి ఎప్పుడూ కూడా కాస్త లగ్జరీని కోరుకుంటూ ఉంటారు. అలాగే వీరు ఎవరినైనా నమ్మితే కూడా అతి త్వరగా వారి నుంచి పక్కకు వచ్చేటువంటి వ్యక్తులు కాదు. ఏదైనా కూడా చాలా ప్రత్యేకమైన టాలెంటు, ప్రత్యేకమైన తెలివి, ప్రత్యేకమైనటువంటి అన్నీ కూడా ఉన్నటువంటి వ్యక్తులనే చెప్పాలి. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఏది చేసినా కూడా దాంట్లో అందరినీ గౌరవించాలనే ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంటుంది. తులారాశి వారు హృదయపూర్వకంగా ప్రేమించే వ్యక్తులని చెప్పాలి. బంధాలు చాలా విలువ తెలిసిన వారు. ఎవరినైనా మనసులోకి తీసుకున్నాక వారిని ప్రాణంతో సమానంగా భావిస్తారు. వారు దూరం అవుతారని ఊహించడం కూడా వీరికి అసాధ్యమనే చెప్పాలి. వీరేంటంటే బంధాలకు చాలా దగ్గరగా స్టిక్ అయి ఉంటారు. కొంచెం ఎమోషనల్గా కూడా ఉంటారు. అటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి ఈ తులారాశి వారికి ప్రస్తుతం గత కొంతకాలంగా కూడా కొన్ని కొన్ని విషయాల్లో సమస్యలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇటీవల రోజుల్లో వీరి మనసు స్థిరంగా లేదు. ఏదో ఆందోళన, కానీ దానికి కారణం తెలియదు. కడుపులో కాస్త ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఏదో అర్థం కూడా దాగి ఉందని అర్థమవుతుంది. జీవితంలో ఒక కోణాన్ని ఎవరితోనూ అనుబంధం లోతుగా ఉంది. ఎవరి మీద ఎక్కువైతే వీరు ఎక్కువగా అనుబంధాన్ని పెంచుకున్నారో అది ఈరోజు ప్రత్యేకంగా పరీక్షకు గురయ్యేటువంటి రోజుగా రాబోతుంది. ఆ యొక్క పరిస్థితి వీరు ఎప్పుడూ కూడా ఊహించినదనే చెప్పాలి.
అయితే వీరికి ప్రధానంగా జరిగే ఆ యొక్క పరిస్థితి ఏందని మనం ఒక్కసారి పరిశీలించినట్లయితే, తులారాశి వారికి ఎంతో ఆప్తులైనటువంటి వ్యక్తులు, అంటే ఇప్పటిగా వారికి వీరు తులారాశి వారు ఈ స్థానంలోకి, ఈ పొజిషన్లోకి, ఒక మంచి పొజిషన్లోకి ఉన్నారంటే దానికి కారణం కూడా కొందరు వ్యక్తులనే చెప్పాలి. కొందరు వ్యక్తులు వీరి జీవితాన్ని త్వరగా, అంటే వీరి మేలును కోరుకొని వీరి జీవితం కూడా బాగుండాలనే ఒక ప్రత్యేకమైన ధ్యేయం, ప్రత్యేకమైన లక్ష్యం పెట్టుకున్నటువంటి కొందరు వ్యక్తులు వీరి జీవితంలో నుంచి ఈరోజు దూరం కాబోతున్నారు. అసలు ఆ దూరమయ్యే పరిస్థితులు ఏంటని మనం ఒక్కసారి పరిశీలన చేస్తే, వారు వీరికి సంబంధించిన ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వీళ్ళ కుటుంబంలోని పెద్దలు కావచ్చు, లేదా వీరికి ఎప్పటి నుంచో పరిచయం ఉన్న ఒక స్నేహితుడు. అంటే స్నేహితుడు అంటే చిన్న వయసు వ్యక్తి కాదు, వీరికన్నా కూడా వయసులో చాలా పెద్దవాడైనటువంటి వ్యక్తి. వీరికి సలహాలు ఇచ్చే విషయం కావచ్చు, లేదా వీరి యొక్క మేలుని, వీరి యొక్క ఎదుగుదలని ఎప్పుడూ కూడా కోరుకుంటున్నటువంటి ఒక వ్యక్తి శాశ్వతంగా తను లేడు అనే ఒక వార్త ఊహించని విధంగా వీరికి తెలియడం జరుగుతుంది. ఇది సుమారుగా రాత్రి 10-11 సమయంలో ఊహించని విధంగా ఒక కాల్ రావడం జరుగుతుంది. ఆ కాల్ వలనే వీరి విషయాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. ఆ తెలుసుకున్న విషయం విని ఒక్కసారిగా వీరు ఆశ్చర్యపోతారు. భూమి అంతా ఒక్కసారిగా కృంగినట్లు అవుతుంది. వీరికి ఒక్కసారిగా అయోమయమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళి తమ చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలియని విధంగా ఉండేటువంటి, తమ చుట్టూ మొత్తం అంతా బైర్లు గమ్మినట్లుగా అనిపిస్తుంది. ఆ వార్తని వీరు అసలు త్వరగా జీర్ణించుకోలేరు. అసలు ఏం జరుగుతుందనేది కూడా పూర్తిగా ఆలోచించలేనటువంటి ఒక గందరగోళమైన పరిస్థితుల్లో వీరు ఉంటారు. తద్వారా ఏంటంటే వీరికి ఊహించనిది తెలియడం వలన ఆశ్చర్యంలో ఉండడమే కాకుండా అసలు నెక్స్ట్ ఏం చేయాలి అనేటువంటి దాని గురించి కూడా చాలా ప్రత్యేకమైనటువంటి ఆలోచనలో ముందుకు వెళతారు. అయితే తులారాశి వారు ఏమైనా కూడా అసలు సామాన్యమైనటువంటి వ్యక్తులు కాదండి. ఈ వ్యక్తులు ఏది చేసినా కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక విషయం చెప్పినా లేదా వీరు ఏదైనా ఒక ముఖ్యమైన సలహా ఇచ్చినా కూడా అందులో చాలా ప్రత్యేకమైనటువంటి టాలెంట్ను కలిగి ఉన్నారు ఈ యొక్క తులారాశి వారు. అయితే ఏదైనా ఏ ఒక్క విషయమైనా సరే వీరి మైండ్కి అతి త్వరగా రీచ్ అవ్వదండి. కొన్ని కొన్ని విషయాల్లో వీరు త్వరగా రియాక్ట్ కాలేరు. అటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క తులారాశి వారు. ఈ తులారాశి వారికి ఏంటంటే కొద్ది ఖర్చులు ఎక్కువగా పెట్టాలనిపిస్తుంటుంది. అలాగే వీరేంటంటే కాస్త బడాయిగా ఉండే వ్యక్తులని అందరూ కూడా అనుకుంటారు. కానీ వీరు అటువంటి వ్యక్తులు కాదండి. వీరు ఏదైనా కూడా చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులని చెప్పాలి. అయితే వీరికి ఊహించని విధంగా వచ్చే ఆ యొక్క కాల్ అనేది వీరు ఊహించనిదండి. వీరు చాలా ఎమోషనల్గా వీరు ముందుకు వెళ్తారు. వీరికి ఒక్కసారిగా ఏం చెప్పాలో ఏం చేయాలో కూడా అర్థం కాదు. కానీ వీరు మాత్రం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వారికి ఏదైనా కూడా ఈ సమయంలోనే వారు హెల్ప్ చేసే విధంగా ముందుకు వెళ్ళాలి. అలాగే దీని ద్వారా మీరు చాలా విషయాలు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. మీకు ఇది కేవలం వ్యక్తి దూరం అవడం కాదని మీకు అర్థమవుతుంది. దీనికి ఇలా జరగడానికి కొన్ని కర్మ ఫలితాలు కారణం ఉంటాయి. తర్వాత పరిణామాలు కొన్ని రోజులు ఆ యొక్క శూన్యత మీ యొక్క జీవితాల్లో నింపేస్తుంది. ఏది చూసినా కూడా మనసు ఉండదు. కానీ తర్వాత ఒక కొత్త మార్గం ప్రారంభమవుతుంది. ఆ యొక్క వ్యక్తి ఇచ్చిన జ్ఞాపకాలు, మాటలు బలంగా మారుతాయి. అదే బాధ వీరికి కొత్త దిశలో నడిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ యొక్క రోజు నష్టం కనిపిస్తుంది, కానీ వీరికి లోపల దాగి ఉన్న పెద్ద మార్పు, అలాగే మానసిక బలం కూడా పెరుగుతుంది. జీవితం పట్ల అవగాహన వస్తుంది. కానీ మనసు ఒక మూలలో ఆ యొక్క బంధాన్ని ఎప్పటికీ కూడా వదలదు. అయితే ఈరోజు సాయంత్రం నిశ్శబ్దంగా కొన్ని కొన్ని ప్రయత్నాలు మీరు చేయడం వలన ఇలాంటి ఇబ్బందులు కూడా మీకు జరగకుండా ఉండేందుకు అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం నిశ్శబ్దంగా ఒక దీపం వెలిగించండి. దానిని ఒక పూర్తిగా కూడా ఒక పార్వతీదేవిని ప్రధానంగా కోరుకోండి. నాకు సంబంధించిన వారికి ఎటువంటి నష్టం జరగకూడదు, ఎవరికి ఏ ఇబ్బందులు ఉండకూడదు. ఆ యొక్క దీప వెలుగులో మీరు ప్రధానంగా మనసులో ఉన్నది మనస్ఫూర్తిగా కోరుకోండి. ఆ యొక్క మనసు నెమ్మదిగా ఉంటుంది. తులారాశి వారికి ఈరోజు జీవితం మారే ఒక రోజనే చెప్పాలి. అయితే ఇది ప్రధానంగా తులారాశి వారికి స్వాతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారికి, విశాఖ నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారికి మాత్రమే ప్రధానంగా జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయం. ఈ విషయాన్నే నేను మీకు ఇందాక చెప్తానన్నాను. అయితే మీరు నుంచి వారు దూరమైనా కానీ ఆ యొక్క బంధం మీకు ఎప్పుడు నిత్యం ఉంటుంది. కొన్ని బంధాలు మనల్ని వదిలిపెట్టవు, అవి కేవలం మరో లోకంలోకి మారుతూ ఉంటాయి. వారి యొక్క గుర్తులు కావచ్చు, వారికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు కావచ్చు, ఎప్పుడూ మనతోనే ఉంటాయనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మీకు ఈ యొక్క వీడియో నచ్చిందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. ధన్యవాదాలు. స్వస్తి.